గోదావరిఖని పట్టణంలో సేవా కార్యక్రమాల ద్వారా మంగళవారం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ జన్మదినం సందర్భంగా అక్షయ పాత్ర నిర్వాహకురాలు ముద్దసాని సంధ్యారెడ్డి ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో చందర్ మనవరాలు వినమ్ర చేత కేక్ కట్ చేయించి సంధ్యారెడ్డి విజయమ్మ ఫౌండేషన్ చైర్మన్ కోరుకంటి మణిదీప్ చేతుల మీదుగా వికలాంగ మహిళలకు చీరలను పంపించేశారు. ఈ సందర్భంగా సంధ్యారెడ్డి మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మళ్లీ ప్రజల మన్ననలతో ఎమ్మెల్యేగా రావాలని, మంచి మనసున్న చందర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు. ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యేగా ప్రజలకు అందించిన సేవలను కొనియాడారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు అయినటువంటి కోరుకంటి చందరన్న గారి జన్మదినం సందర్భంగా వారికి నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ జన్మదినం సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకి నూతన వస్త్రాలు కూడా అందించడం జరుగుతుంది. మన రామగుండం నియోజకవర్గంలో చందరన్న చాలా కార్యక్రమాలు చేసిండ్రు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. వారు ముందు ముందు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వీరందరి ఆశీస్సులు కూడా చంద్రన్నపై ఉండి వారు ఉన్నత స్థాయిలో ఉండాలని, మళ్ళీ వచ్చే నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిపిస్తారని కోరుకుంటూ.
అలాగే గోదావరిఖని చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ జన్మదినం సందర్భంగా మాజీ కార్పొరేటర్ పాముకుట్ల భాస్కర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాముకుట్ల భాస్కర్ రామగుండం ఎమ్మెల్యేగా కోరుకంటి చందర్ ప్రజలకు ఎంతో సేవ చేశారని, మళ్లీ ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలకు సేవలను అందించాలని కోరుకున్నారు. కోరుకంటి చందర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలన్నారు.
రామగుండం మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చంద్రన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు చౌరస్తాలో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, వడ్డేపల్లి శంకర్, పర్లపల్లి రవి, జేవి రాజు, కౌటం బాబు, నిరటి శ్రీనివాస్, కోడి రామకృష్ణ, కిరణ్జీ, ముద్దసాని సంధ్యారెడ్డి, గుర్రం పద్మాగౌడ్, కనకలక్ష్మి, సుజాత లక్ష్మి, చింటూ, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును.
Laser ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.